దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు ఎన్నికలకు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. ఎక్కడ చూసినా ఇప్పుడు రాజకీయ చర్చ జోరుగా సాగుతోంది. అయితే తాజాగా రాజకీయ పార్టీలకు సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చింది. ఇప్పటి వరకు ఎన్నికలకు నిధుల సేకరణకు వాడుకుంటున్న ఎన్నికల బాండ్ల జారీ పథకం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఎన్నికల బాండ్ల చెల్లుబాటుపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం వీటిని చట్టవిరుద్ధంగా ప్రకటించింది. ఇప్పటి వరకు ఈ పథకం ద్వారా సేకరించిన విరాళాల వివరాలు ఇవ్వాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఆదేశాలను జారీ చేసింది. రాజకీయ పార్టీలకు ఎన్నికల సమయంలో ఇచ్చే విరాళాలకు పారదర్శకత తెచ్చేందుకు వీలుగా 2018లో ఎలక్టోరల్ బాండ్ల పథకం అమల్లోకి వచ్చింది. దీంతో రాజకీయ పార్టీలు తమకు విరాళాలు ఇచ్చేవారికి ఈ బాండ్లు జారీ చేయడం ద్వారా విరాళాలు సేకరించుకునే అవకాశం అప్పట్లో కల్పించారు. ఈసీ అనుమతినిచ్చిన మేరకు ఇలా ఎన్నికల బాండ్లు జారీ చేసి విరాళాలు సేకరించుకునే అవకాశం ఉంది. అయితే దీని చెల్లుబాటుపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలయ్యాయి. వీటిపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై రాజ్యాంగ ధర్మాసనం విచారణ జరిపి ఇవాళ తీర్పు ప్రకటించింది. దేశంలో ఎన్నికల బాండ్ల జారీని తక్షణం నిలిపివేస్తూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఆదేశాలనిచ్చింది. ఇది దేశంలో పౌరులకు ఉన్న సమాచార హక్కును ఉల్లంఘిస్తోందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అలాగే క్విడ్ ప్రోకోకు కూడా అవకాశం ఇస్తుందని తెలిపింది. దీంతో పాటు సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్ల జారీని నిలిపివేయాలని వీటి అధికృత బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంకును ఆదేశించింది. ఇప్పటి వరకు జారీ చేసిన బాండ్లు, వాటి ద్వారా వచ్చిన విరాళాల వివరాలు కూడా కోరింది. రాజకీయ పార్టీలకు అందే ప్రతి విరాళం ప్రభుత్వ విధానాలను ప్రభావితం చేయదని చెప్పింది. అలాగే విద్యార్థులు, రోజువారీ కూలీలు కూడా విరాళాలు అందిస్తారని సుప్రీంకోర్టు తెలిపింది. అయితే కొన్ని విరాళాలు ఇతర ప్రయోజనాల సేకరిస్తున్నారన్న కారణంతో వీటిని గోప్యంగా ఉంచలేమని పేర్కొంది. వ్యక్తుల నుండి అందే విరాళాల కంటే కంపెనీల విరాళాలు పూర్తిగా వ్యాపార లావాదేవీలని స్పష్టం చేసింది. నల్లధనాన్ని అరికట్టేందుకు ఎన్నికల బాండ్ల పథకం ఒకటే ప్రత్యామ్నాయం కాదని కూడా సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది.